హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Teluginti Shadruchulu. ఈరోజు మన ఛానల్లోని రెసిపీ క్రిస్పీ పునుగులు. రోజు మన టిఫిన్స్లో ఇడ్లీ దోశ తింటూనే ఉంటాము. ఇప్పుడు అదే దోశ పిండితో ఒకసారి ఇలా పునుగులు కూడా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. నేను ఈ పునుగుల కోసం టూ కప్స్ దోశ పిండిని తీసుకున్నాను. ఇందులోకి వన్ స్పూన్ సాల్ట్, చిటికెడు బేకింగ్ సోడా, హాఫ్ స్పూన్ జీరా, సన్నగా తరిగిన ఆనియన్స్ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుని పిండిని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ పిండిని ఎంత బాగా కలిపితే పునుగులు అంత క్రిస్పీగా వస్తాయి. పిండి లూజ్ అయిందనిపిస్తే టూ స్పూన్స్ బియ్యం పిండిని వేసుకుని పిండిని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు పునుగులు వేయడం కోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోండి. ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ని వేడి చేయండి. ఇలా వేడెక్కిన ఆయిల్లోకి పిండిని కొంచెం కొంచెంగా తీసుకుని పునుగులుగా వేసుకోవాలి. వీటిని మీకు నచ్చిన సైజులో వేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ వేసుకుని టూ మినిట్స్ గరిటె పెట్టకుండా అలానే వదిలేయండి. ఇలా పునుగులు వేసుకున్నప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత వీటిని మరో సైడ్కి తిప్పుకొని వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడు మంటని హై ఫ్లేమ్లో మాత్రం పెట్టద్దు. అలా చేస్తే ఇవి పైన కలర్ వస్తాయి కానీ లోపల ఉడకకుండా ఉండిపోతాయి. ఇలా వేయించుకుని గోల్డెన్ రెడ్ కలర్ వచ్చాక పక్కకు తీసుకోవడమే. ఇలానే పిండిని అంతటిని పునుగులుగా వేసుకోండి. చాలా త్వరగా అయిపోయే టిఫిన్స్లో ఇది కూడా ఒకటి. టెన్ మినిట్స్లో ఈ పునుగుల్ని రెడీ చేసుకోవచ్చు. ఏమాత్రం ఆయిల్ పీల్చకుండా లోపల మెత్తగా పైన క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.